T V four Telugu news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల్ రాచర్ల గొల్లపల్లి గ్రామంలోని ఈ రోజు ఘనంగా గాంధీ జయంతి జరుపుకున్న మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కొండా రమేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేశారు. జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి వేడుకలను బుధవారం ఎల్లారెడ్డిపేట మండలం వ్యాప్తంగా ఘనంగా జరుపుకున్నారు. దీనిలో భాగంగా మండల కేంద్రంలోని జయంతి వేడుకలను ఎల్లారెడ్డిపేట స్థానిక ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా రాచర్ల గొల్లపల్లి బస్టాండ్ ఆవరణలోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. గాంధీ చిత్రపటానికి పూలమాలలు సమర్పించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ మార్కెట్ కమిటీ కొండా రమేష్ గౌడ్ మాట్లాడుతూ గాంధీ అహింసా మార్గంతోనే దేశానికి స్వాతంత్ర్యం సాధించామని, ప్రతి ఒక్కరూ మహాత్ముడిని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగినప్పుడే దేశం సర్వోన్నతి చెందుతుందని అన్నారు. నివాళులు అర్పించారు. ఇక ఇట్టి కార్యక్రమంలోని పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మరి గొల్లపల్లి గ్రామంలోని ప్రియదర్శి సేవా సమితి, అలాగే గ్రామ పంచాయతీ మరియు పుర ప్రముఖులు, మరి నూతనంగా ఎన్నికైనటువంటి మార్కెట్ కమిటీ డైరెక్టర్, అన్ని పార్టీల నాయకులు ఇక్కడ అందరూ కూడా విచ్చేసి మరి గాంధీ జయంతి వేడుకలను నిర్వహించడం జరిగింది. అందరూ కూడా గాంధీజీ మహాత్ముడు చెప్పిన విధంగా సత్యమేవ జయతే, అహింస పరమోధర్మ చెప్పినటువంటి నినాదాలను, ఆయన చేసినటువంటి సూక్తులను పాటించి ఆయన ఆయన చూ చూపించినటువంటి మార్గంలో అందరం కూడా నడుచుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పుర ప్రముఖులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.